ఇప్పటిదాకా మహాశాస్త అనే శక్తి మాత్రమే ఉంది. ఇప్పుడు రాబోతుంది మోహిని నందన శాస్త అనే రూపం. అంటే మోహిని దేవికి పుట్టిన కుమారుడు. అయితే పురాణాల్లో మనకు 3 చోట్ల మోహిని అవతారం కనపడుతుంది. క్షీరసాగర మదనం చివరిలో అమృతం ఉద్భవించినప్పుడు దాన్ని దక్కించుకోవడం కోసం దేవతలకు రాక్షసులకు మధ్య ఘర్షణ మొదలైంది. రాక్షసులు అమృతం తాగి లోకాలను పీడించకుండా ఉండడానికి విష్ణుమూర్తి జగన్మోహిని రూపాన్ని ధరించాడు. ఆమె తన సమ్మోహన శక్తితో రాక్షసులందరినీ మైమర్పించింది. ఆ అమృతాన్ని కేవలం దేవతలకు మాత్రమే పంచింది. ఈ అవతారం విష్ణు యొక్క మాయాశక్తిని మరియు ఆయనలోని అంతర్గత స్త్రీ శక్తిని సూచిస్తుంది. 2 భస్మమోహిని. భస్మాసురుడు శివుడి నుంచి నేను ఎవరి తల మీద చెయ్యి పెడితే వారు తక్షణమే భస్మమైపోవాలి అనే వరం పొంది ఆ వరాన్ని శివుడిపైనే ప్రయోగించడానికి ప్రయత్నించినప్పుడు ఈ అవతారం వచ్చింది. శివుణ్ణి కాపాడేందుకు విష్ణువు మోహిని రూపంలో భస్మాసురుడి ముందు ప్రత్యక్షమై అతన్ని మోహింపచేసి నృత్యంలో భాగంగా మోహంలో ఉన్న భస్మాసురుడు